ఈ క్యారెక్టర్ చాలా బలంగా ఉండబోతుందంట. నిజానికి ఆ పర్సన్ కూడా చాలా బలంగా ఉంటారనమాట. ఆ పర్సన్ ఇంకెవరో కాదు, మన జయసుధ గారి అబ్బాయి అనమాట. సో ఆయన అయితే హరిహర వీరమల్లులో నటించారు. కానీ ఆయన క్యారెక్టర్ని ఎక్కువగా ఎలివేట్ చేయలేదు. కానీ ఆ క్యారెక్టర్కున్న ఇంపార్టెన్స్ అదంతా కూడా మనకి సెకండ్ పార్ట్లో అయితే తెలుస్తుంది అని అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు చెప్పారనమాట. నిజంగా చాలా వెరైటీగా అయితే ఆయన క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేశారు పార్ట్ వన్లో. అంటే ఫైటింగ్ టైప్లో అయితే ఒక రెజలర్గా అయితే ఇంట్రడ్యూస్ చేస్తారనమాట. కానీ బలం ఉన్నప్పటికీ ఆ బలాన్ని చూపించకూడదు అనే రూల్ అయితే ఉంటుంది అక్కడ. సో మొత్తానికి ఆ పర్సన్ని తీసుకొచ్చి హరిహర వీరమల్లు కలుపుకుంటాడనమాట అతనితో పాటు. సో చాలా పవర్ఫుల్గా ఉన్నట్టయితే ఉండబోతుంది క్యారెక్టర్ అన్నట్టు మన పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పారు. సో మరి ఆ క్యారెక్టర్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది మాత్రం మనం పార్ట్ టూ దాకా వెయిట్ చేయాల్సిందే. సో మూవీ చూసుంటే కనుక మీకు అర్థమైపోయే ఉంటుంది ఆ పర్సన్ ఎవరు ఏంటి అని చెప్పి. సో ఓవరాల్గా అయితే మాత్రం మరి పార్ట్ టూకి ఏం సర్ప్రైజులు ప్లాన్ చేశారని వెయిట్ చేసి చూడాల్సిందే. సో చూద్దాం. మరి లేటెస్ట్ అప్డేట్స్ అవన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.